హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్లో ఉన్న సంస్కృతి సంప్రదాయ వస్త్ర నిలయానికి వచ్చాము. ఇక్కడ pure silk, designer sarees, boutique style sarees ఉంటాయి. Tussar, Kota silk, pure dola, pure Banarasi, pure Banarasi georgette, Chanderi, Munga Kota ఇలా అన్ని ఫైన్ క్వాలిటీలో ఉంటాయండి. ఇక్కడ ఈ వీడియోలో గుడ్ న్యూస్ ఏమిటంటే ఇంత మంచి శారీస్ 1 or 2 pieces ఉండడం వల్ల 50% డిస్కౌంట్ సేల్ చేస్తున్నారండి. కలర్ ఆప్షన్స్ లేకపోవడం వల్ల మాత్రమే. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే అండి. వీడియో చూసిన వెంటనే వెళ్తే సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అయ్యో మేము చాలా దూరంలో ఉన్నాము, శారీస్ నచ్చినాయి ఎలా అంటారా? సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది. ఇంకా వీరికి యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ ఉన్నాయండి. డైలీ అప్డేట్స్ ఉంటాయి, ఫాలో అయిపోండి. వీడియో చూసిన వెంటనే బుక్ చేసుకోండి, అస్సలు ఆలస్యం చేయకుండా. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నదండి. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. పూర్తి Address డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sanskriti sarees. నేను మీ సునీత. మేము దసరా ఫెస్టివల్ సందర్భంగా స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ ఒకటి ప్లాన్ చేసామండి. అదేంటంటే క్లియరెన్స్ సేల్ అనమాట. కొన్ని కొన్ని మా దగ్గర అన్ని సింగిల్ పీసెస్ ఉండిపోయి కలర్ చాయిస్ లేకుండా ఒక 2-3 కలర్స్ ఉన్నా కూడా వాటన్నిటిని కూడా 50% డిస్కౌంట్ సేల్లో పెట్టామన్నమాట. ఈ ఆఫర్ దసరా వరకు ఉంటుందండి. లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎవరైనా కావాలనుకుంటే తొందరగా వచ్చి ఆ లిమిటెడ్ స్టాక్ లో సెలెక్టెడ్ ఐటమ్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఎవరికైనా నచ్చితే వీడియో కాల్ చేయమంటే కనుక ఈ ఆఫర్ మీకు ఏమన్నా నచ్చితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి.
ఎవరికైనా నచ్చితే ఓకే అండి.
వీడియో కాల్ చేస్తే కనుక మీకు చూపిస్తాం శారీస్. ఏదైనా శారీ కొరియర్ కావాలనుకుంటే కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది అనమాట. వీటిలో చూడండి శారీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి.
ఓకే మేడం,
అంటే ముంగాస్ ఉన్నాయి, వర్క్ శారీస్ ఉన్నాయి, బెనారస్ పట్టు ఉన్నాయి, అలా మొత్తం అన్ని ఆఫర్స్ ఉన్నాయన్నమాట. అన్నిటి మీద కూడా క్లియరెన్స్ సేల్ అనేది పెట్టడం జరిగిందండి. ఓన్లీ దసరా ఫెస్టివల్ సందర్భంగా మాత్రమే అన్నమాట.
ఓకే అండి.
కాటన్స్ అయితే మాత్రం ఇప్పుడు ఇవి 600 రూపీస్ శారీ అండి. ఓన్లీ 300 రూపీస్కి వస్తుంది అనమాట, వితౌట్ బ్లౌజ్ అండి. క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది, చాలా బాగుంటుందండి క్వాలిటీ అయితే మాత్రం.
క్వాలిటీ బాగుందండి, బాగుందండి.
ఇవన్నీ కూడా 300 రూపీస్కి 50% డిస్కౌంట్ పెట్టామండి.
600 ఉండేవి ఓన్లీ ఇప్పుడు 300 అండి. 50% డిస్కౌంట్ అండి. క్వాలిటీ బాగున్నాయండి శారీస్.
ఈ ఆఫర్ మీకు దసరా వరకు ఉంటుంది.
ఓకే అండి.
ఇవి అయితే మీకు పెట్టుబడి శారీస్ కింద చాలా చాలా బాగుంటాయండి. ఇవి కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అన్నమాట. ఇవి కూడా 50% ఆఫ్ లో ఉన్నాయండి.
ఓకే అండి.
ప్రైస్ ఇవి ఈ ప్రైస్ వచ్చి మీకు 2500 అండి. ఓన్లీ 1250కి వచ్చేస్తాయి అనమాట.
1250కి అండి.
1250కి అండి.
క్వాలిటీ బాగుందండి, ఎక్సలెంట్ క్వాలిటీ.
ఎక్సలెంట్ గా ఉంటుంది, క్వాలిటీ బాగుంటదండి. మీరు హ్యాండ్లూమ్ వచ్చింది.
హ్యాండ్లూమ్ వచ్చిందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది.
శారీ బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ గా ఉంటదండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇస్తాడు. చాలా లైట్ వెయిట్ లో ఉంటాయి, చాలా కంఫర్ట్ గా ఉంటాయి అనమాట. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా పార్టీ వేర్ కి ఎక్సలెంట్ గా ఉంటాయి.
ఓకే అండి.
ఇలా రకరకాల శారీస్ ఉన్నాయండి. డిజైనర్ వేర్ కూడా ఉన్నాయి. ఇవి ఆర్గాంజాస్ అండి. ఇవైతే అవునండి, ఆర్గాంజాలో సీక్వెన్స్ అండి.
ఇవి ఆర్గంజా అండి.
చిన్నపిల్లలకి చాలా బాగుంటదండి.
ఇలా బాగుంటుందండి.
సీక్వెన్స్ వచ్చి వర్క్ వచ్చింది అనమాట. ఇదంతా కూడా బాగుంటది.
మిడిల్ ఏజ్ వాళ్ళకేంటి, చిన్నపిల్లలకేంటి, అందరికీ బాగుంటుంది.
దీనికి డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే అండి.
ఇది మీకు 5200 అండి. 50% ఆఫ్ లో ఉంది. ఇది కూడాను సగం ప్రైస్ కే వస్తుంది అనమాట ఇది.
హాఫ్ ప్రైస్కి వచ్చేస్తుందండి.
అవును,
రెండు కూడా లైట్ కలర్స్ బాగున్నాయండి.
ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ తక్కువ ఉండడం వల్ల ఈ ప్రైస్ కండి, లేకపోతే ఈ ప్రైస్ రాదు.
వల్ల మనకు అవునండి రాదండి.
యాక్చువల్ గా అయితే ఈ ప్రైస్ రాదండి.
మనకి కలర్ ఆప్షన్స్ తక్కువ ఉండడం వల్ల 1 or 2 saris ఉండడం వల్ల మనకి 50%.
శారీస్ ఉండడం వల్ల ఫెస్టివల్ గురించి అని ఆఫర్ అయితే ప్లాన్ చేయడం జరిగింది.
ఓకే అండి. ఓకే, ఇది సింగిల్ శారీ అండి, బాగుందండి.
ఇవైతే మీకు సింగిల్ ఏనండి. ఎన్ని కావాలనుకున్నా, ఎన్ని పీసులు కావాలనుకున్నా అవైలబిలిటీ ఉంటుంది మా దగ్గర.
ఓకే అండి.
ఇది జార్జెట్ అండి, బెనారస్ జార్జెట్. ఇవి కూడా సింగిల్ ఉండడం వల్ల ఇలా ఆఫర్ లో పెట్టేసాము. ఇవి కూడా 50% సింగిల్స్ ఉన్నాయి ఇవి.
ఓకే అండి. ఈ డిజైన్ సింగిల్ ఉండడం వల్ల
ఇది డిజిటల్ ప్రింట్ వస్తుందండి, వీవింగ్ కూడా వస్తుంది అనమాట. బుట్టి అంతాను వస్తుందండి.
అవునండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కాంట్రాస్ట్ బాగుందండి.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
బార్డర్ కూడా బాగుందండి.
కలర్ కాంబినేషన్ కూడా చాలా.
ప్యూర్ బెనారసీ వచ్చింది కదండి,
అవునండి, బెనారస్ జార్జెట్ వస్తుందండి.
జార్జెట్ వచ్చింది. వీటిలో కూడా కలర్ ఆప్షన్ లేకపోవడం వల్ల 50% ఆఫ్లో ఉన్నాయండి.
ఆఫ్ లో పెట్టడం జరిగిందండి.
ఎవరికైనా సరే లిమిటెడ్ స్టాక్ ఉండడం వల్ల వీడియో చూసిన వెంటనే వస్తే మనకి సెలెక్టెడ్ పీస్ తీసుకోవచ్చండి. ఓకే అండి. ఇది ఇంకా బాగుందండి, లైట్ వెయిట్గా చాలా బాగుందండి,
లైట్ వెయిట్ ఉంది అండి. అడ్డ చార్లు వస్తాయి కానీ ఎక్సలెంట్ గా ఉంటదండి.
ఎక్సలెంట్గా ఉందండి.
కలర్ ఇది మీకు బ్లౌజ్ ఉండడం వల్ల అలా ఉందండి. క్రీమ్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్.
క్రీమ్ కాంబినేషన్ బాగుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. ఆల్ ఓవర్
ప్యూర్ బెనారసీ జార్జెట్ వచ్చిందండి.
శారీ వచ్చి ఇలా ఉంటదండి.
కట్టుకుంటే బాగుంటుంది మేడం ఈ శారీ, చాలా బాగుంటుంది.
అవునండి, చాలా కంఫర్ట్ ఉంటాయండి ఈ శారీస్.
అవునండి,
ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా బాగుంటాయి.
బాగుంటాయండి.
మొన్నటిదాకా ఈ శారీస్ అన్ని కూడా ఎక్కువ కాస్ట్ ఏనండి. ఇప్పుడు ఏంటంటే సింగిల్ చాయిస్ మూలానే ఈ ఆఫర్ పెడుతున్నాము.
అవునండి, చాయిస్ మూల 50% డిస్కౌంట్లో ఉన్నాయండి.
అవునండి, ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీకు వీడియో కాల్ చేసినా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి.
Okay madam.
ఇది కూడా బెనారస్ అండి, సాఫ్ట్ పట్టు స్టైల్ వస్తుంది. అంతా వీవింగ్ అండి. ఇది బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది, పైన ఏమో స్మాల్ బార్డర్ వస్తుంది.
అవును,
ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇలా ఉంటదండి. పళ్ళు
బ్లౌజ్ బాగుందండి. బెనారసీలోనే డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడండి.
అవునండి, పళ్ళు వచ్చి ఇలా వస్తుందండి.
ఇది పళ్ళు ఇచ్చాడండి, రిచ్ పళ్ళు ఇచ్చాడండి.
కలర్స్ చాలా బాగున్నాయండి.
చాలా బాగుంది, కలర్ బాగుందండి, కాంబినేషన్ బాగుందండి, కలర్ కాంబినేషన్.
ఇదంతా కూడా వీవింగ్ అండి. వీవింగ్ కూడా అండి, గుచ్చుకోవడం అది ఏం ఉండదండి, బాగుంటది, చాలా నీట్ గా వస్తుంది అనమాట వీవింగ్ కూడా.
ఓకే అండి. క్లోజ్డ్ చేసేయండి, వెనకాల మొత్తం అంతా క్లోజ్డ్ అయ్యి లాక్ చేసేయండి, బాగుందండి.
ఇదిగోండి ఇలా వస్తుంది. లాక్ చేసినా ఇది వీవింగ్ కూడానండి, గుచ్చుకోవడం గిచ్చుకోవడం అది ఏం ఉండదు.
గుచ్చుకోవడం అది ఉన్న స్మూత్ గా ఉందండి.
క్లాత్ అయితే
క్వాలిటీ మంచిదండి, క్వాలిటీ మంచిది వల్ల ఇలా స్మూత్ గా బాగుందండి.
మా దగ్గర అన్ని కూడా డిజైనర్ వేర్స్ ఉంటాయండి.
అవునండి,
మంచి క్వాలిటీ ఉంటుంది. క్లాత్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది, క్లాత్ గ్యారంటీ ఉంటుందండి.
అవునండి. అన్ని డిజైనర్ వేర్ శారీస్ అండి మీ దగ్గర అన్ని.
నెక్స్ట్ వచ్చి ఇదండి.
ఓకే అండి.
ఇది కూడా చాలా బాగుంటదండి. ఇది సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంటదండి. మీరు కీన్ అబ్జర్వేషన్ చేస్తే ఇదంతా సెల్ఫ్ వీవింగ్ అండి.
ఓకే అండి. అవును, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది,
మధ్యలో అంతా జరీ వీవింగ్ వస్తుంది. కింద వచ్చి కలర్ కాంబినేషన్ మస్టర్డ్ కి ఇలా మెరూన్ కాంబినేషన్స్ అండి, ఎక్సలెంట్ గా ఉంటాయి.
బాగుందండి. కాంబినేషన్ బాగుందండి, బాగుంటాయండి, బాగుంటుందండి.
కాంబినేషన్స్ అన్ని బాగుంటాయండి. పార్టీ వేర్ కి చాలా బాగుంటదండి ఇది. బ్లౌజ్ వచ్చి ఇలా బుట్ట బ్లౌజ్ వస్తుందండి, జరీ బుట్ట ఇస్తాడు.
జరీ బూటా ఇచ్చాడండి,
పళ్ళు కూడా బాగుంటది.
పళ్ళు రిచ్ పళ్ళు బాగుందండి.
అంటే దసరా గురించి అని కొంచెం పట్టు స్టైల్ కూడా ఆఫర్ లో పెట్టామండి.
అవును, ఈ దసరాకి అమ్మవారికి పెట్టడానికి కానీ మనకి ఈ 9 రోజులు అమ్మవారికి పూజలో పెట్టి కట్టుకోవడానికి కానీ బాగుంటాయండి.
కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి ఇవి.
చాలా మంది 9 రోజులు అలంకరించి పెట్టుకోవడానికి కట్టుకోవడానికి తీసుకుంటుంటారండి.
ఇవి కూడా మీకు ఆఫర్లో ఉన్నాయండి.
ఓకే అండి.
ఇది ముంగాస్లో సిబోరి స్టైల్ వస్తుందండి. ఇది కూడా వీవింగ్ వచ్చి కింద చిన్న బార్డర్స్ వస్తాయి.
అవును,
పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ చాలా బాగుంటది. పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది.
ఇవి మనకు ఫస్ట్ 20% 10% డిస్కౌంట్లో ఉండేవండి.
అవునండి, 50% ఆఫ్లో వస్తుంది.
ఇప్పుడు 50% డిస్కౌంట్లు ఇచ్చేస్తున్నారండి.
ఇలా సెలెక్టెడ్ ఐటమ్స్ మీద ఇలాగా సీక్వెన్స్ షిమ్మర్ షిఫాన్ అండి ఇది.
షిమ్మర్ షిఫాన్. ఓకే అండి.
ఇది ఆల్ ఓవర్ శారీ అంతా వర్క్ ఉంటుందండి.
ఆహా, ఓకే అండి,
చాలా బాగుంటది అసలు, ఎక్సలెంట్ గా ఉంటది. ఈ కాక్టైల్ పార్టీస్ కి వాటికి కూడా చాలా బాగుంటది అన్నమాట. నైట్ టైం ఈ సంగీతులకి.
బాగుంటుందండి.
బ్లౌజ్ వచ్చి ఇలా చిన్న బుటా వచ్చి ఉంటదండి.
హ్యాండ్స్ బార్డర్ వచ్చేది.
హ్యాండ్స్ బార్డర్ ఇస్తాడు. ఆల్ ఓవర్ శారీ పళ్ళు అంతా కూడా ఇలా వర్క్ వస్తుంది అన్నమాట.
ఓకే అండి.
వీటిలో కలర్ ఆప్షన్ ఉందండి, అయినా 50% డిస్కౌంట్ ఉంది.
వీటిలో కలర్ ఆప్షన్ ఉందండి. ఓకే అండి.
ఇది కూడా మీకు షిఫాన్ వస్తుందండి. షిఫాన్ మీద థ్రెడ్ వర్క్ ఆల్ ఓవర్ ఇలాగా బీడ్స్ వర్క్ వస్తుంది అనమాట.
బీడ్స్ వర్క్ వచ్చిందండి. అవునండి.
స్కాలప్ బార్డర్ వచ్చి బీడ్స్ వర్క్ వస్తుందండి. శారీ అంతా ఇలా బుటాస్ కింద ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట.
ఓకే అండి.
ఇప్పుడు ఈ శారీస్ వచ్చి బెనారస్ శారీస్ అండి. పైతానీ బార్డర్ వస్తుంది అనమాట. మధ్యలో అంతా చెక్స్ వస్తాయి. సూపర్ క్వాలిటీ అండి. శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంటది. 2 శారీస్ మాత్రమే ఉన్నాయండి సెట్ వచ్చి.
ఆహా, ఓకే అండి.
ఓన్లీ మస్టర్డ్ దానికి పింక్ కలర్, బ్లాక్ దానికి ఆరెంజ్ అన్నమాట. అందుకని ఈ రెండు శారీస్ కి స్పెషల్ అనమాట. 50% కన్నా కూడా బిలో తక్కువ అండి. ఓన్లీ 2 అంటే యాక్చువల్ ప్రైస్ వచ్చి 5000, ఓన్లీ 2000 కి ఇవ్వడం అయితే జరుగుతుందండి.
ఇచ్చేస్తున్నానండి. ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి.
ప్యూర్ క్వాలిటీ అండి, చాలా బాగుంటది.
అవునండి,
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. మీరు ఇది 10,000 రూపీస్ శారీలా ఉంటది అనమాట లుక్ చూస్తే.
ఉంటుందండి. అవునండి.
ఓన్లీ 2000 రూపీస్కే మీకు వస్తుంది అనమాట.
ఓకే మేడం,
ఓన్లీ 2 శారీస్ ఉండడం వల్ల ఇది స్పెషల్ ఆఫర్ అనమాట.
స్పెషల్ ఆఫర్ పెట్టేస్తాను.
అవునండి.
ఓకే అండి.
ఇవన్నీ కొన్ని ఎక్కువ వరకు వచ్చేసరికి ఏంటంటే సింగిల్స్ అండి. ఇవన్నీ కూడా మీకు 2500 ఆ రేంజ్ ఉన్నవి కూడా 50% ఆఫ్ లో ఉన్నాయన్నమాట. అబౌవ్ 5000 కూడా ఉన్నాయండి. 5000 శారీ ఉందంటే ఎగ్జాంపుల్ 2500 గా వచ్చేస్తుంది అనమాట. ఈ శారీ ఉందంటే చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. ఇది 5000 అండి, 2500 కి వచ్చేస్తుందండి.
500కి వచ్చేస్తుందండి. ఓకే అండి.
50% ఆఫ్ అనమాట. ఇది ప్యూర్ కోరా అండి. కోరా మీద ఇవి ఇలా వీవింగ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట.
ప్యూర్ కోరాలో
ఇది కూడా మీకు 5500 అండి. ఇది కూడా మీకు 50% ఆఫ్ లో వస్తుంది అనమాట. ఇలా సింగిల్స్ ఉన్నవన్నీ కూడా మీకు 50% కోటా కాటన్ వస్తుంది.
వెళ్తున్నాం. కోటా కాటన్ ఇది వర్క్ బ్లౌజ్ వచ్చింది కదండి కోటా కాటన్కి. ఓ, ఈ కోటా కాటన్ శారీ బాగుందండి మేడం.
బ్లౌజ్ కి వర్క్ వచ్చిందండి. మిర్రర్ వర్క్ వస్తుందండి.
మిర్రర్ వర్క్ వచ్చింది. దీంట్లో కూడా సింగిల్ ఉందండి.
బార్డర్ లో సింగిలే ఉందండి, అందుకని పెట్టామన్నమాట.
సింగిలే ఉందండి.
ఇది ప్యూర్ కోరానండి.
ఓకే అండి. ప్యూర్ కోరా వచ్చిందండి ఇది.
దానికి ఏమో బెనారస్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వివింగ్ బుటీస్ వస్తాయి అన్నమాట.
ఓకే అండి.
ఇవి అన్ని కూడా 50% ఆఫ్ లో ఉన్నాయండి శారీస్.
ఇవన్నీ కాస్ట్ ఏ రేంజ్లో ఉంటాయి మేడం?
ఇవి మీకు ఏ రకంగా చూసినా మీకు ఆఫర్ పోను బిలో 3000 పడతాయండి. ఇది ఉందంటే చూడండి, ఇది పెన్ కలంకారీ స్టైల్ వస్తుందండి. అసలు సూపర్ ఉంటది అనమాట శారీ అంతా కూడా.
అవునండి. శారీ మంచి క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీ అండి.
చాలా లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్గా ఉంది.
చాలా చాలా లైట్ వెయిట్ ఉంటదండి.
పేపర్ ఎలా ఉంటుందో అలా ఉందండి.
ఇది మీకు 5600 అండి, 50% ఆఫ్ లో ఉంది.
అసలు పట్టు స్టైల్ అన్నమాట.
పట్టు స్టైల్ అండి.
చాలా లైట్ వెయిట్ ఉంటదండి. ప్యూర్ సిల్క్ మీద పెన్ కలంకారీ అండి, కంచి బార్డర్ అన్నమాట.
అవును, పెన్ కలంకారీ. అవును.
ఇది కూడా అంతే, డోలా సిల్క్ వస్తుంది.
ఓకే అండి.
ఇది కూడా మీకు ఆఫర్ లోనే ఉందండి.
లెనిన్ బేస్డ్ వచ్చిందండి.
Linen based.
ఇది ఇంకా తక్కువ ఉండొచ్చు మేడం, రెండు ఇది తక్కువ ఉంటుందండి.
ఇది తక్కువేనండి. ఇది మీకు 1000 ఆ రేంజేనండి.
అవునండి.
1000 పడుతుంది అంతే. ఇది చందేరి అండి.
ఓకే అండి.
చందేరి మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది, అంతా సీక్వెన్స్ లైన్స్ వస్తాయి అన్నమాట.
లైన్స్ వచ్చాయండి. ఓకే అండి.
ఇవి కూడా సింగిల్స్ ఉండడం వల్ల మీకు ఆఫర్లో పెట్టడం జరిగిందండి. ఇవి కూడా మీకు 2500 ఆ రేంజ్ లో పడతాయి అన్నమాట ఆఫర్ పోన్. ఇది టిష్యూ అండి. ఈ టిష్యూ మీద మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, కంచి బార్డర్ వస్తుంది అనమాట.
టిష్యూ పైన. అవునండి.
ఎక్సలెంట్ గా ఉంటది శారీ వచ్చి. మీకు ఆఫర్ పోను 3000 ఆ రేంజ్ పడుతుందండి.
ఓకే అండి.
ఇవన్నీ 6000 రూపీస్ ఆ రేంజ్ శారీస్ అండి.
అవును, ఇవన్నీ ప్యూర్లో వచ్చినాయి మేడం.
ఇప్పుడు ఇది ఉందంటే ప్యూర్ లో అండి.
ఆర్గంజా అయినా, కోట అయినా, ఏ అయినా, చందేరి అయినా అన్నీ ప్యూర్లో వచ్చినాయి.
ఇదేమో
ప్యూర్ సిల్క్ అలా ప్యూర్లో వచ్చినాయి.
అవునండి, ఇది కళాంజలి శారీ అండి. ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంటది అనమాట.
ఓకే అండి.
ఇది సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటది, చాలా సాఫ్ట్ గా ఉంటది. ఇది 5000 రూపీస్ అండి. ఆఫర్ లో మీకు ఓన్లీ 2500 పడుతుంది.
500లో వచ్చేస్తుందండి.
ఇది జార్జెట్ అండి, సాఫ్ట్ జార్జెట్ వస్తుందండి.
ప్యూర్ జార్జెట్ అండి.
అంతా కూడా ఆ వీవింగ్ అండి ఇదంతా కూడాను.
అవును అవునండి.
పైన కింద చిన్న పెద్ద బార్డర్ వస్తుంది,
చాలా మెత్తగా చాలా బాగుందండి.
పైనేమో చిన్న బార్డర్ వస్తుందండి.
ఓకే అండి.
బ్లౌజ్ ఏమో ప్లెయిన్ వస్తుంది. చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి. ఇవన్నీ కూడా రెగ్యులర్ వేర్ చందేరీస్, ఇలాగా చందేరీలో క్వాలిటీస్. ఇది వచ్చి మీకు జూట్ శారీ అండి.
జూట్ శారీ అండి. ఓకే అండి.
జూట్ ఒక లైన్ జూట్ వస్తుంది, ఒక లైన్ కోరా వస్తుందండి. ఇది కూడా మీకు డిస్కౌంట్ 50% డిస్కౌంట్ లోనే ఉందండి.
ఓకే అండి.
ఇలా సింగిల్ సింగిల్స్ ఉన్నవన్నీ కూడా ఇది కలంకారీ ప్రింట్ అండి. ఇది కూడా ఒక లైన్ జూట్ వస్తుంది, ఒక లైన్ కోరా వస్తుందండి.
కోరా వస్తుందండి.
ఎంత లైట్ వెయిట్ ఉంటదంటే చీర అంత లైట్ వెయిట్ ఉంటదండి.
అవునండి. పేపర్ ఎలా ఉందో అలా ఉందండి.
ప్రింట్ అంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి. మీరు Normal wash చేసుకోవచ్చు అనమాట.
Digital print.
ఇవి కూడా మీకు ఆఫర్ లోనే ఉన్నాయండి.
ఓకే అండి. ఫైనల్ ఎంత పడుతుందండి మేడం ఇది?
50%. ఇది 3400 అండి యాక్చువల్ గా అయితే. దీనిలో సగం అనమాట, 1700 పడుతుంది.
ఇవన్నీ కూడా మనకు జార్జెట్ వచ్చిందండి.
జార్జెట్ అండి, రెగ్యులర్ వేర్ జార్జెట్లు వస్తాయి.
ఓకే అండి.
ఇది సిల్క్ కోట అండి, చాలా లైట్ వెయిట్ వస్తుంది, సిల్క్ కోట అనమాట.
లైట్ వెయిట్ వస్తుందండి. సిల్క్ కోటలో కూడా ఫస్ట్ క్వాలిటీ అండి ఇది మనకి క్వాలిటీ.
ఇదేమో డోలా సిల్క్ వస్తుంది. ఇది లెనిన్ మీద అంతా థ్రెడ్ వర్క్ అండి మొత్తం.
ఓకే అండి. థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
ఈ వర్క్ చేయించుకోవడానికే చాలా కాస్ట్ అవుతుంది.
అవునండి.
ప్యూర్ లెనిన్ అండి. దీని మీద అంతా మొత్తం సాఫ్ట్, మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి.
థ్రెడ్ వర్క్ వచ్చిందండి.
ఇది కూడా ఓన్లీ 3000 రూపీస్ అండి పడుతుంది. 50% ఆఫ్ లో ఉన్నాయి ఇవన్నీ.
మనకి ఇవన్నీ సింగిల్ పీస్ ఉండడం వల్ల ఇప్పుడు 50% ఆఫ్లో వచ్చేస్తున్నాయండి.
అవునండి అవునండి. ఇది టస్సర్ అండి. టస్సర్ మీద టిష్యూ లైన్స్ వస్తాయి, డిజిటల్ ప్రింట్ అండి.
టస్సర్. ఓకే అండి.
ఇది కూడా మీకు 50% ఆఫ్ లోనే ఉందండి. ఇది ప్రైస్ వచ్చి మీకు 2600 అండి. దాంట్లో 50% పడుతుంది, 1300కి వచ్చి.
అంటే 1300 వచ్చేస్తుంది. సరే, కాస్ట్లు బాగున్నాయండి.
క్వాలిటీ కూడా మీకు సూపర్ గా ఉంటదండి.
క్వాలిటీ బాగుందండి. 50% ఆఫ్లో వచ్చేస్తున్నాయి కదండి.
ఇది డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ లో ఇది కూడా మీకు కోరా మీద సీక్వెన్స్ లైన్స్ వస్తాయి, బార్డర్ వస్తుందండి.
ఓకే అండి.
ఇది వచ్చి ప్యూర్ ఆర్గాన్జా అండి. ఆర్గాన్జాలో కంచి బార్డర్ వస్తుంది అనమాట. ఇది టస్సర్ అండి. ఇది లెనిన్ మీద సీక్వెన్స్ వచ్చి ఇదంతా కూడా మీకు యానిమల్ డిజైన్ వస్తుంది. అంతా డీర్స్, ర్యాబిట్స్ అలా వస్తుంది అనమాట.
ఓకే అండి. అవును,
ఇది కూడా కోరా మీదే వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు 50% ఆఫ్ లో ఉన్నాయండి.
50% ఆఫ్ దసరా వరకు మాత్రమే అండి.
ఓన్లీ దసరా వరకు మాత్రమే అండి.
ఎవరైతే చూసిన వాళ్ళు ఉందంటే సింగిల్ పీస్ ఉంది కాబట్టి ముందే ఆప్షన్ ఎంచుకొని త్వరగా వస్తాయండి. సెలెక్టెడ్ పీసే ఉన్నాయి కాబట్టి.
ఇవన్నీ బ్రాసోస్ అండి. ఈ బ్రాసోస్ కూడా మీకు 50% ఆఫ్ లో ఉన్నాయి. ఇవన్నీ జార్జెట్స్ వస్తాయండి, రెగ్యులర్ వేర్ జార్జెట్స్ అన్నమాట. ఇది కూడా డోలా క్రేప్ శారీ వస్తుందండి. ఇవన్నీ ఇందులో రకరకాల వెరైటీస్ అండి, ఒకటని చెప్పడానికి లేదు. ఇది సిల్క్ కోటా ఉంటది, ఇది కోర, ఇదేమో దూపియాన్ పట్టు వస్తుందండి.
అవునండి.
ఇది ఆర్గాన్జా మీద వీవింగ్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది జార్జెట్ వస్తుందండి. ఇది వచ్చి బాందిని శారీ అండి, బాందిని ప్రింట్ వస్తుంది. ఇది బార్డర్ అంతా కూడా కంచి స్టైల్లో బార్డర్ వస్తుందండి.
ఓకే అండి.
ఇది కూడా పట్టు అండి, లైట్ వెయిట్ పట్టు మీద పెద్ద బార్డర్ వస్తుందండి.
ఆహా, పట్టు ప్యూర్ సిల్క్ వచ్చిందండి. సిల్క్ మీద బార్డర్ వచ్చింది.
ఇవన్నీ కూడా 50% ఆఫ్ లోనే ఉన్నాయండి.
హాఫ్లో ఉన్నాయండి.
ఈ కాటన్స్ మీద కూడా 50% ఆఫ్ ఉంది.
ఓకే అండి.
ఇవి కూడా విత్ బ్లౌజ్ ఉంటాయి, వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. ఇవి కూడా ఆఫర్ లో పెట్టాం అనమాట, ఆఫర్ లో.
50% ఆఫర్లో ఉన్నాయి.
ఇది కూడా ఖాదీ శారీస్ అండి. ఇవి ఖాదీ మీద వీవింగ్ వస్తుందండి.
ఖాదీలో వస్తుంది.
చాలా బాగుంటదండి శారీ.
ఓకే అండి.
అసలు కలర్ కాంబినేషన్ గానీ ఏదైనా కూడా గాడిగా ఉండదు అనమాట. శారీ అంతా కూడా సూపర్ గా ఉంటదండి.
అవునండి.
లైట్ వెయిట్ ఉంటది. చిన్న ఫంక్షన్స్ కి అది కూడా కట్టుకోవడానికి చాలా బాగుంటదండి. ఈ శారీ ప్రైస్ వచ్చి 3200 అండి. దీని 50% ఆఫర్ ఉందన్నమాట. ఇవి 2 కలర్స్ ఉన్నాయండి. నావీ బ్లూ ఉంది, మామూలు ఇంక్ ప్యాడ్ బ్లూ ఉందన్నమాట.
ఓకే అండి.
ఇది కోరా మీద డిజిటల్ ప్రింట్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటది. చీర అయితే పేపర్ లా ఉంటది అనమాట.
లైట్ వెయిట్ వచ్చిందండి. కూర పేపర్లా వచ్చిందండి.
ఇది సింగిల్ ఉండిపోయిందండి.
దీంట్లో గోల్డ్ లైన్స్ కూడా వచ్చాయండి.
సింగిల్ ఉండిపోయిందండి. ఇది 1950 అండి. దాంట్లో 50% ఆఫ్ అవుతుంది.
1000 బిలోలో వచ్చేస్తుంది.
1000 బిలో వస్తుంది. ఇది చందేరి మీద ఇలా జూట్ లైన్స్ వచ్చిందండి.
ఇలా బార్డర్ కూడా వచ్చిందండి.
చికెన్ కర్రీ వర్క్ అన్నమాట.
వర్క్ వచ్చిందండి.
వర్క్ వచ్చిందండి.
పళ్ళు అంతా కూడా వర్క్ వచ్చేస్తుందండి.
పళ్ళు వచ్చింది, కింద లేస్ బార్డర్ ఇచ్చాడు అనమాట.
అవునండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలాగా గ్రే కలర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుందండి.
ఇది లెనిన్ అండి. లెనిన్ మీద అనమాట. ఇదంతా కూడా కాంతా వర్క్ లా కనిపిస్తుంది అండి, కానీ ప్రింట్ అన్నమాట.
అవునండి. ప్రింట్ వస్తుందండి.
చూడడానికి ఎలా ఉంటదంటే కాంతా వర్క్ స్టైల్లో ఉంటదండి.
కాంతా వర్క్ లా ఉందండి. అవునండి.
ఆఫీస్ పర్పస్ కి వాళ్ళకి కూడా చాలా బాగుంటదండి.
సింపుల్గా బాగుంటుంది.
ఇది ఏంటంటే మీరు నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు అనమాట. ఐరన్ అది కూడా ఏం అవసరం ఉండదండి.
ఓకే అండి.
ఇలా డైలీ వేర్స్ 1000 బిలో వస్తుంది.
ఇది కూడా 1000 బిలో వచ్చేస్తుందా మేడం? ఓకే అండి.
ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ఆఫీస్ పర్పస్ కానీ రెగ్యులర్ వేర్ కానీ అన్ని రకాల శారీస్ ఉన్నాయండి.
అవును.
వాటిలో ఏదైనా పార్టీ వేర్ కానీ ఫంక్షన్ వేర్ కానీ ఏదైనా మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది గొప్ప గోల్డెన్ ఆఫర్ అండి.
అవునండి.
దసరా ఫెస్టివల్
దసరా ఫెస్టివల్ సందర్భంగా మంచి ఆఫర్ అండి.
మంచి ఆఫరు. మీరు ఎవరైనా కావాలనుకుంటే కనుక మా నెంబర్ని కాంటాక్ట్ చేసుకోండి. మాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, ఆ లింక్ మేడం ఇస్తారు. షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మా ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. డైలీ అప్డేట్స్ కూడా మేము పెడుతూ ఉంటాం, పోస్టింగ్స్ అన్ని పెడుతూ ఉంటాం, వీడియోస్ పెడుతూ ఉంటాం, షార్ట్స్ పెడుతూ ఉంటాము. మీకు ఏదైనా కావాలనుకుంటే కనుక కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా కొరియర్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. Thank you అండి.
Thank you అండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.